అందరికీ Akshara Sanketham తరపున స్వాగతం. మంగళంపేట అటవీ ప్రాంతంలో ముప్పై రెండు పాయింట్ అరవై మూడు ఎకరాల అటవీ భూమి ఆక్రమణకు గురైందని పీసీసీఎఫ్ (హెచ్ ఓ ఎఫ్ ఎఫ్) అధికారి పి వి చలపతిరావు వెల్లడించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గెజిట్ ప్రకారం మంగళంపేట అటవీ ప్రాంతంలో డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై నాలుగు ఎకరాలకు పట్టాలు ఉండగా ముప్పై రెండు పాయింట్ అరవై మూడు ఎకరాలు ఆక్రమణకు గురైందని, మంగళంపేట ఆక్రమణల కేసులో ఏ వన్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉన్నారు. ఆక్రమణకు గురైన అటవీ భూములను వాటిని తిరిగి స్వాధీనం చేసుకుంటామని, అన్యాక్రాంతంపై విచారణకు ప్రత్యేక కమిటీ వేశామని, ఎక్కడ అటవీ భూములు ఆక్రమణకు గురైనా వెనక్కి తీసుకుంటామని పి వి చలపతిరావు పేర్కొన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.